వచ్చినాయి. మీరు సపరేట్ అయింది, జీబీ బిల్డింగ్ కూడా వచ్చింది. దాంతో పాటు మాన్సింగ్ బాబా కాడ మేము అడగంగానే ఒక community hall, open community hall అందరి కోసం కావాలని 5 లక్షలు కూడా మీరు శాంక్షన్ చేసిర్రు. ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల అది కట్టలేకపోయినాం. ఎలక్షన్ అయిపోయిన తర్వాత అది కూడా కంప్లీట్ అయిపోతుంది. ఒకటన్నా. రెండోది మాకున్న సమస్య ఏంటంటే మెయిన్ గేటు, అది మీ దృష్టికి, ఇద్దరు పెద్ద మనుషుల దృష్టికి దయచేసి అది చేయిస్తే మేము జన్మ జన్మలో మీకు రుణపడి ఉంటాం. ఒకటి. రెండోది, ఇప్పుడు మేము కొత్తగా మా వాళ్ళు ఇక్కడ మా సేవాలాల్ టెంపుల్ కట్టుకున్నారు. దీన్ని కొంచెం ప్రహరీ కూడా ఒకటి శాంక్షన్ చేపిస్తే అది కూడా దేవుడికి ఇంత కార్యం చేసినట్టు అవుతుంది. సేవాలాల్ మందిర్కి, జగదాంబ మాతకు ఒక కంపౌండ్ వాల్ కావాలా. అన్నగారు మాట్లాడతారు.
माता की, सेवालाल महाराज की, రామారావు మహారాజ్ की. ఈరోజు ఫస్ట్ రోడ్డు వేసినప్పుడు రావాల్సింది నేను. రోడ్డు వేసినాం కానీ రాలేదు. ఎలక్షన్లో వచ్చిన నేను. మీ ముఖాలు చూస్తే సంతోషంగా అనిపిస్తుంది నాకు. బాజిరెడ్డి గోవర్ధన్ గారికి, టీఆర్ఎస్ పార్టీకి తప్పకుండా అందరం ఓట్లు వేస్తామనే మీ ముఖం మీద కనిపిస్తుంది నాకు. చాలా సంతోషం. మరి నాతో పాటు గౌరవనీయులు ఎంపీ గారు వచ్చిండ్రు, సర్పంచ్ గారు, ఇద్దరు సర్పంచ్లు వచ్చిండ్రు, వార్డు సభ్యులు, డిప్యూటీ సర్పంచ్ వీళ్ళందరూ వచ్చిండ్రు. చాలా చాలా ధన్యవాదాలు. మాజీ సర్పంచ్ సుందర్ కూడా ఉన్నాడు. ఈ తాండాలో మాన్సింగ్ బాబా టెంపుల్ దగ్గర ఒక 5 లక్షల రూపాయలు కమ్యూనిటీ హాల్ ఇచ్చిన నేను. రోడ్డు ఇచ్చిన, తర్వాత సీసీ రోడ్లు ఇచ్చిన, ఇక్కడ గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇచ్చాను నేను. మీరు కూడా ఇచ్చాను, మీరు కూడా ఇచ్చాను. శ్మశాన వాటికి ఇచ్చినాం. తర్వాత చెర్లకు రిపేర్ కూడా చేసాం మేము. అసలు 20-30 ఏళ్ళు కాని పనులు 5 ఏళ్ళు అయిపోయి మొత్తం మీకు 5 సాల్ में पूरा काम हो गया यहाँ पर. కాబట్టి మళ్ళీ ఎలక్షన్ వచ్చింది మాకు. ఇక్కడ చాలామంది రైతులు ఉన్నారు, వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారు. కరెంటు 24 గంటల కరెంట్ आ रहा है आप लोगों को. और రైతు బంధు भी दे रहे. పెన్షన్ చాలా తక్కువ ఉన్నట్టుంది ఇక్కడ గ్రామంలో. పెన్షన్ తక్కువ ఉన్నట్టు మీరు బీడీలు చేయరు కాబట్టి పెన్షన్ తక్కువ ఉంది ఇక్కడ. మరి ఏ ఇంట్లోకైతే పెన్షన్ లేదో ఆ ఇంట్లోకి తప్పకుండా ఒక పెన్షన్ కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తామని చెప్తున్నాం మేము. हर घर में पेंशन गारंटी देंगे आप लोगों को. రైతు బంధు కూడా పెరుగుతుంది, 16,000 అయితే. మరి మీ పెన్షన్ కూడా ఏదైతున్నదో అది కూడా 5,016 రూపాయలు అయితే. తర్వాత మరి కళ్యాణ లక్ష్మి ఉన్నది, जब बच्ची का शादी करे समझो आप लोग, वो बच्चे का माँ के लिए 1,116 रुपये मैं చెక్ తెచ్చుకోము. నా చేతిలో చెక్ ఇచ్చిన మీకు చాలా మందికి. ఇవన్నీ కూడా మంచి కార్యక్రమం జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉండబట్టి తెలంగాణలో తెచ్చింది కాబట్టి ఇవన్నీ కార్యక్రమం జరుగుతున్నాయి మనకు. దయచేసి మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలా, కేసీఆర్ ముఖ్యమంత్రి అయితేనే మనం బాగుంటాం. కాబట్టి మీరు తప్పకుండా మీరందరూ మరి నన్ను మూడోసారి నిలబెట్టిండు ముఖ్యమంత్రి గారు. మరి నా గుర్తు కారు గుర్తు, కారు గుర్తు కొట్టేసి నన్ను గెలిపించాలని కోరుతూ సెలవు ఆ బాక్స్ డమ్మీ ఈవీఎం ఇది. ఫస్ట్ ఇట్లా ఉంటుంది, దళారు నెంబర్ నాదే ఉంటుంది, ఈజీ ఉంటుంది మీకు, మధ్యలో వెతకాల్సిన అవసరం లేదు. ఏ చెప్తే చేసింది నేను, మీరు చెప్పేది కూడా చేసింది సుందర్ కానీ మీ సర్పంచ్ అందరూ వస్తే वह है वो छोटे काम भी जरूर मैं करूंगा। आप लोगों का वोट कार के निशान पर डाल के मुझे जिताइए जरूर। आप जो काम करो वो काम करें। ఒకవేళ మనకు వీలైతే కూడా రైల్వే ట్రాక్ ఉంది కదా, కిందికి వెళ్ళి కూడా చేద్దాం అనుకున్నాం మనము అండర్ పాస్. మరి ఇవాళ కవిత కూడా వస్తుంది సుగ్నపల్లి నల్లవేలికి. మీరు నేను చూస్తాను, నేను తప్పకుండా ఏ మాత్రం అవకాశం ఉన్నా అండర్ పాస్ చేస్తాం. ఏ మాత్రం అవకాశం ఉన్నా ఏ కొంచెం ఛాన్స్ ఇచ్చినా గవర్నమెంట్ ఒకవేళ డబ్బులు ఇస్తే ఇయ్యని, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దానికి అయ్యే ఖర్చు మొత్తం పెట్టించి మీకు ఇచ్చి ఏర్పడిస్తారు. ఓకే, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
పియా భాయ్ సేనే రామ్ రామ్. మరి బీపూర్ తాండాకు బీపూర్ అది బీపూర్ గ్రామానికి ఫస్ట్ మనము ఇండ్లు ఇచ్చింది ఏ గ్రామానికి 50 ఇండ్లు ఇచ్చాము మనం. చాలా మందికి సౌకర్యం కలిగింది. మరి తర్వాత రోడ్లు ఇచ్చాము, సపరేట్ గ్రామ పంచాయతీ చేసిన నేను, సపరేట్ గ్రామ పంచాయతీ చేసిన నేను దీనికి దానికి. అదేవిధంగా మరి ముఖ్యమంత్రి గారు ఈరోజు మీరు వ్యవసాయం చేస్తూ ఉంటే మీ అందరికీ 24 అవర్స్ కరెంట్ ఇస్తున్నాడు, రైతు బంధు ఇస్తున్నాడు, మీకు పోడు పట్ట కూడా ఇచ్చిండు మీకు. మరి ఇవన్నీ సౌకర్యాలు చేస్తుంది ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. మరి మీ ఎస్టీ పిల్లలకు గర్ల్స్ అండ్ బాయ్స్కి రెసిడెన్షియల్ స్కూల్ కట్టించిండు, గురుకుల పాఠశాల కట్టించిండు. దానిలో అడ్మిషన్ వచ్చిన పిల్లలకు మంచి భోజనము, మంచి చదువు, మంచి బట్టలు ఇవన్నీ కూడా చేస్తున్నాం మీకు. మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ అందరికీ సకల సౌకర్యాలు కలుగుతున్నాయి మీకు. మరి ఏ గ్రామానికో మీరు లొంగకుండా మీ తాండనే మీరు పరిపాలన చేసుకుంటున్నారు మీరు. ఇప్పుడు చాలా సంతోషం. మరి ఇవాళ ఇంకో విషయం ఏంటంటే, మరి కాంగ్రెస్ పార్టీలు వస్తారు, వేరే పార్టీలు వస్తారు. కాంగ్రెస్ పార్టీ గతంలో కూడా పనిచేసింది, 10 ఏళ్ళు పనిచేసింది, ఎవరికేం చేయలేదు. అంతకుముందు టీడీపీ ఉండే, ఆ తర్వాత అంతకుముందు కాంగ్రెస్ ఉండే. 40-50 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ హుకుమత్ చేసింది. ఇంతమంది సౌకర్యాలు ఎక్కడ చేయలేదు, ఎవరు చేయలేదు. మనం చేసింది, కేసీఆర్ చేసింది. కాబట్టి ఈ ఎన్నికలు, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి మనకు. ఈ ఎన్నికల్లో మీరందరూ కూడా వచ్చే 30 తేదీ నాడు ఎలక్షన్ ఉన్నది. ఈ 30 తేదీ నాడు మన కారు గుర్తు ఓటేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నా. ఫస్ట్ బాక్స్ ఉందా? మీరు బాక్స్ ఫస్ట్ నెంబర్ ఉంటుంది. మీరందరూ కూడా తప్పకుండా కారుకి వేయాలని చెప్పి మనం చేస్తున్నాం. మరి చాలా ఆలస్యమైంది, बहुत लेट हो गया। फिर और దయచేసి అనుమతించాలని కోరుతున్నాను. जय सेवालाल महाराज की, जगदम्बा माता की, रामराव महाराज की। हाँ, खास मसला है।